ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నిన్ను చంపాలనుకుంటే మొదటి పౌర్ణమికే ఆ అరుంధతి నీ ప్రాణాలు తీసి ఉండేది. కానీ ఆ అరుంధతి నీ ప్రాణాలు తీయదు. ఎందుకంటే తను నిన్ను ఇప్పుడు శత్రువులా చూడలేదు, ప్రాణ స్నేహితురాలని చూసింది. నువ్వు తన ప్రాణాలు తీసినా కూడా నీ ప్రాణాలు మాత్రం తీయాలని ఆ అరుంధతి అనుకోవటం లేదు. అదే తన బలం. నేనైతే అంత మంచిదాన్ని కాదు, దాన్ని గెలవనివ్వను, నేను గెలిచే తీరుతాను అని మనోహరి అంటుంది. తర్వాత అమర్ తన పై ఆఫీసర్ దగ్గరికి వస్తాడు. రా అమర్, కూర్చో అని అతడు అంటాడు. ఏంటి సార్ పిలిపించారు అని అనడంతో మన ఇండియాకి ఏదో థ్రెట్ ఉందని 10 రోజుల క్రితం ఇన్ఫర్మేషన్ వచ్చిన విషయం నీకు తెలిసిందే కదా అని అంటే అవును సార్ అని అమర్ అంటాడు. ఇప్పుడు అది ఇండియాలో మన హైదరాబాద్కు వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందరూ చాలా బాగా చెక్ చేస్తున్నారు. సిటీ అంతా కూడా అలర్ట్ ప్రకటించేశారు. అలాగని మనం కేర్లెస్గా ఉండలేం కదా, కాబట్టి ఒక టీంని ఫామ్ చేసుకొని నువ్వు కూడా చెక్ చేయడం మొదలు పెట్టేసాయి. నీకు ఎక్కడెక్కడైతే డౌట్లు ఉన్నాయో అన్నిటినీ చెక్ చేస్తుండు అని ఆఫీసర్ అనడంతో అలా ఏంటి సార్ అని అమర్ అంటాడు. సార్ మస్తాన్ అలీ గురించి ఏమైనా అంటే అవును, వాడిని మనం అరెస్ట్ చేసినప్పటి నుంచి ఇలాంటి అవకాశం కోసం వాడు కూడా ఎదురు చూస్తున్నాడు. ఈ అవకాశాన్ని వాడు అస్సలు వదులుకోడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, అప్పుడు ఈ హైదరాబాద్ సిటీకి చాలా థ్రెట్ ఉంది. ఇదంతా కూడా ఆ రోజు జరగచ్చని భయంగా ఉంది. కాబట్టి అన్నింటినీ చాలా జాగ్రత్తగా చేయాలి అమర్, చాలా జాగ్రత్తగా చెక్ చేయి అని అంటాడు. అలాగే సార్, నేను ప్లాన్ చేసి అంతా మీకు చెప్తాను అని అమర్ అంటాడు. ఇండిపెండెన్స్ డే యథావిధిగా జరుగుతుంది. ఇండిపెండెన్స్ డే యథావిధిగా జరుగుతుంది. నాది సార్ పూచి అని అమర్ అంటాడు. తర్వాత బంటి తింటూ ప్రిన్సిపాల్ దగ్గరికి వచ్చి ఏంటి మేడం పిలిచారు అని ప్రిన్సిపాల్ మేడం అడుగుతాడు. బంటి తింటూ ఉంటే ప్రిన్సిపాల్ మేడం చూసి ఏంటి ఎప్పుడు తింటూనే ఉంటావా, తిండి నువ్వు కమల పిల్లలా అని ప్రిన్సిపాల్ అంటుంది. మేడం మీరు నాకు ఇలా దిష్టి పెడుతూ ఉంటే నేను మా నాన్నకు చెప్తాను అని బంటి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రే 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 ఆ పని మాత్రం చేయకురా, కావాలంటే నీకు నా బాక్స్ కూడా తినేరా అని ప్రిన్సిపాల్ చెప్తుంది. ఇంతటికీ ఎందుకు పిలిపించారు మేడం అని అనడంతో రన్నింగ్ రేస్ స్టార్ట్ అవబోతుంది. ఆ పొట్టి అంజలిని ఎదిరించే వాళ్ళు ఓడించే వాళ్ళే ఉండరు. దాని గురించి ఆ అంజలి గురించి ఓడించడానికి ఏదో ఒక ప్లాన్ చేయమని చెప్పాను కదా, చేసావా అని ప్రిన్సిపాల్ అడుగుతుంటే మేడం నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను. లాస్ట్ ఇయర్ విన్నర్ అయిన ఆ అమ్మాయి మన టీంలోనే ఉంది. నేను ఆ అమ్మాయితో మాట్లాడేశాను. ఈసారి ఆ పొట్టి అంజలి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరదు, నేనున్నాను కదా అని బంటి అంటాడు.
అదేరా నాకు కావాల్సింది, ఆ పొట్టి అంజలిని ఓడించడమే అని ప్రిన్సిపాల్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఆ పొట్టి అంజలి ఇప్పుడు ఎక్కడుంది అని ప్రిన్సిపాల్ అంటుంటుంది. అప్పుడే అంజలి ఒక చోట బాధపడుతూ నిలబడి ఉంటుంది. ఎందుకు అంజలి టెన్షన్ పడుతున్నావు? ప్రతి సంవత్సరం నువ్వే కదా గెలుస్తావు, ఇప్పుడు కూడా నువ్వే గెలుస్తావు అని అమ్ము, ఆనంద్, ఆకాష్ ధైర్యం చెప్తూ ఉంటారు. లేదు, ఈసారి నాకు చాలా భయంగా ఉంది అని అంజలి అంటే, నీకిప్పుడు ఎందుకు భయమేస్తుంది, ఎప్పుడు చాలా డేరింగ్గా ఉంటావు కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. లేదు, అప్పుడు నా పక్కన అమ్మ ఉండేది, ఇప్పుడు నా పక్క అమ్మ లేదు కదా, అందుకే నాకు చాలా భయంగా ఉంది అని అంజలి చెప్తూ ఉంటే అప్పుడే ఆరు అక్కడికి వచ్చి ఇదంతా వింటూ బాధపడుతూ ఉంటుంది. అమ్మే నా ధైర్యం, అమ్మ నా పక్క నుండి గెలిపిస్తూ ఉండేది, ఇప్పుడు నాకు ఎప్పుడు నాకు టార్గెట్ కనిపిస్తూ ఉండేది కాదు. ఆ టార్గెట్ వెనకాల అమ్మ నిల్చుకొని కమాన్ కమాన్ అంటూ గెలిచిపోయి నడిపిస్తూ ఉండేది. ఇప్పుడు అమ్మ లేదు కదా, అందుకే నాకు చాలా భయంగా ఉంది అని అంజలి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడంజలి, ఇప్పుడు అమ్మ లేకపోతే ఏంటి, మిస్సమ్మ ఉంది కదా అని చెప్తూ ఉంటే నువ్వు మిస్సమ్మ గురించి అస్సలు మాట్లాడకని అంజు కోప్పడుతూ ఉంటుంది. మిస్సమ్మ మనకు ఎప్పటికీ అమ్మ కాదు, అసలు మిస్సమ్మని అమ్మ స్థానంలో ఎందుకు పెడుతున్నావు, మిస్సమ్మకి మనకి ఎటువంటి సంబంధం లేదు, మిస్సమ్మ అమ్మ కానే కాదు అని అంజలి కోప్పడుతూ ఉంటే ఆరు ఇదంతా వింటూ బాధపడుతూ ఉంటుంది. మిస్సమ్మ చాలా మంచిది అంజు, అలా మాట్లాడకూడదు అని ఆరు తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఎందుకు అంజు ఒక్క తప్పును పట్టుకొని మిస్సమ్మని దూరం పెడుతున్నావు, మిస్సమ్మ చాలా మంచిది అని అమ్మ కూడా చెప్తూ ఉంటుంది. లేదు, మిస్సమ్మ మంచిది కానే కాదు, మిస్సమ్మ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది. అయినా ఇప్పుడు మిస్సమ్మ ఎక్కడ తను తన స్వార్థమే చూసుకుంటూ ఉంటుంది. తను ఇప్పుడు ఇంట్లో చిల్లవుతూ ఉంటుంది, మన కోసం ఎందుకు వస్తుంది, మిస్సమ్మ స్వార్థపరురాలు, మంచిది కాదు అన్ని తెలుసుకునే రోజు ఒక రోజు వస్తుంది, అప్పుడు నువ్వే ఏడుస్తూ అవును నువ్వు చెప్పింది నిజమే అంజు అన్న దగ్గరికి వచ్చి మాట్లాడతావు, చూస్తూ ఉండు అని అంజు అంటుంది. ఇప్పుడు గొడవ పడుతున్నావు ఎందుకు, అక్కడ అందరూ రెడీగా ఉన్నారు కదా, రన్నింగ్ రేస్లో పాల్గొనడానికి సిద్ధమవుతున్నారు కదా, పద ఆనంద్ ఆకాష్ అని అంటారు. సరే అంజు నువ్వే గెలుస్తావు, ఆల్ the best అని అమ్ము అనడంతో ఆనంద్ ఆకాష్ కూడా ఆల్ the best చెప్తారు. ఆరు కూడా ఆల్ the best చెప్తూ ఉంటుంది. Thank you అని అంజు కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత అంజు చాలా బాధపడుతూ వెళ్తూ ఉంటే ఆరు అంజు పక్కన నిలబడి అంజు భుజంపై చేవేసి నడుచుకుంటూ అంజుతో పాటే వస్తూ ఉంటుంది. ఇక అంజుకి ఆరు టచ్ చేయడం అనిపించడం కొంచెం తెలుస్తూ ఉంటుంది. పక్కకు చూసుకుంటూ చాలా సంతోషంగా నడుస్తూ వస్తూ ఉంటే ఆరు కూడా అంజు వైపు చూస్తూ చాలా సంతోషంగా నడుస్తూ ఇద్దరు వస్తూ ఉంటారు. గ్రౌండ్లోకి రాగానే బంటి వాళ్ళ బ్యాచ్ అంజుకి ఎదురొస్తారు. ఏంటి ఓడిపోవడానికి సిద్ధంగా వచ్చినట్టున్నావే అని, నువ్వు మాత్రం నన్ను ఓడించడానికి బాగా ప్లాన్ చేసుకుని వస్తున్నట్టున్నావు అని అంజు బంటితో అంటుంది. నేనంటే నీకు ఆ మాత్రం భయం ఉండాలిరే అని అంజు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఈ రేసులో గెలిచేది నువ్వు కాదు, నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు అని బంటి అంటాడు. లేదు, ఈ రేసులో గెలిచేది నేనే, కప్పు కొట్టేది నేనే, నువ్వు పెరుగన్నం తిని వెళ్ళి బజ్జో నాన్న బజ్జో అని అంజలి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. నీకు దేవుడు బాడీ ఇచ్చాడు కానీ కాస్త బుర్ర ఇచ్చుంటే బాగుండేది అని అంజలి వెళ్తూ ఉంటే బంటి కోపంగా చూస్తూ ఉంటే ఆరు నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఈ అంజలి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు, ఈ పొట్టిదాన్ని ఓడించాలి అని బంటి చెప్తూ ఉంటే నా కూతుర్ని పొట్టిదంటావా, నిన్ను కొట్టేస్తాను అని ఆరు పక్కనే నిలబడి అనుకుంటూ ఉంటుంది. ఏ హాసిని, ఈ ప్రిపరేషన్లో నువ్వు ఉన్నావు కదా అని అంటే, నేను ప్రిపేర్గానే ఉన్నాను, కానీ అంజలిని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని హాసిని అంటుంది. నీ ప్రిపరేషన్లో నువ్వు ఉండు, తర్వాత అంజలిని ఎలా ఓడించాలో నేను చెప్తానులే అని బంటి హాసినిని హాసినితో చెప్పడంతో అలాగేనే ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం ప్లాన్ చేస్తున్నారు వీడు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. తర్వాత బంటి రన్నింగ్ రేసును పరిగెత్తే ట్రాక్ దగ్గరికి వచ్చి చూస్తూ ఒక అబ్బాయిని పిలిచి, ఏ ఆ పొట్టి అంజలి ట్రాక్ నెంబర్ ఎంత కనుక్కొనిరా అని చెప్పడంతో వెంటనే ఆ పిల్లోడు కనుక్కొని వచ్చి 3వ నెంబర్ అని చెప్తాడు. రే ఏం చేస్తున్నావురా నువ్వు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. వెంటనే బంటి ఆ 3వ నెంబర్ ట్రాక్ దగ్గరికి వెళ్ళి ఏదో అక్కడ కాలుతో తుడిపేస్తూ ఉంటాడు. ఆ పీటీ బంటిని చూసేసి, రే ఏం చేస్తున్నావురా అక్కడ నువ్వు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, ట్రాక్ చెక్ చేస్తున్నాను అంతే అంతే అని అంటాడు బంటి. సరే నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళి వెళ్ళు అని పీటీ చెప్పడంతో అలాగేనని బంటి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆరు ఇదంతా గమనించుకుంటూ ముగ్గురు పిల్లల దగ్గరికి వస్తుంది. బంటి ఇందాక అంజలి ట్రాక్ నెంబర్ దగ్గర ఏదో చేశాడు, మీరైనా అంజుకు చెప్పరా, కొంచెం జాగ్రత్తగా పరిగెత్తమని చెప్పరా, అంజు కింద పడుతుందేమో ఆనంద్ ఆకాష్ అని చెప్పుకుంటూ ఉంటుంది. పార్టిసిపేట్స్ అందరూ వచ్చేసారా, రెడీ రెడీ అని పీటీ చెప్తూ ఉంటాడు. అప్పుడే ప్రిన్సిపాల్ మిగతా వాళ్ళందరూ అక్కడ కుర్చీలో కూర్చొని ఉంటే, అయ్యో ఇప్పుడు అంజు ఏం చేయబోతుందో, ఆ బంటి ఏం చేశాడు అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. కమాన్ పార్టిసిపెంట్స్ వరుసగా నిలబడండి అని పీటీ చెప్తాడు. ఇప్పుడు ఈ పొట్టి అంజలి ఓడిపోయి బాధపడడం నా కళ్ళతో నేను చూడాలి అని ప్రిన్సిపల్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రిన్సిపల్ బంటి వైపు సైగ చేయడంతో నేనంతా ప్లాన్ చేశాను అని బంటి కూడా సైగ చేస్తూ ఉంటాడు. ఇక రెడీ 1 2 3 గో అని పీటీ చెప్పడంతో అందరూ పరిగెడుతూ ఉంటారు. బంటి ఎప్పుడైతే సైగ చేస్తాడో అప్పుడు అంజలి పక్కన పరిగెత్తున్న అమ్మాయి కావాల్సి కన్నా అంజలిని తోసిపడేస్తుంది. అప్పుడు అంజలి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంజు అంజు అంటూ ఆరు ముగ్గురు పిల్లలు టెన్షన్ పడుతూ లే లే అని చెప్తూ ఉంటారు. కానీ అంజలి లేవలేక కుప్పకూలిపోతుంది. అప్పుడే బాగి అక్కడికి వచ్చి అంజు అని గట్టిగా పిలుస్తూ ఉండటంతో అంజలి ఒక్కసారిగా బాగి వైపు చూస్తూ ఉంటుంది. అలా అంజలి బాగిలో ఆరుని చూసుకుని రన్నింగ్ రేసులో ఎలా గెలుస్తుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.